మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేటి హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము కీర్తన గ్రంథము ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనము. శత్రువులను పగ తీర్చుకున్న వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్క చంటి పిల్లల యొక్క స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. ఈ అధ్యాయము మన ప్రభువైన యేసుక్రీస్తు వారి గురించినటువంటి ప్రవచనాత్మకమైనటువంటి అధ్యాయము. ఈ అధ్యాయము మన భక్తుడైనటువంటి దావీదు గారు రచిస్తూ వచ్చినారు. ప్రధాన గాయకునికి గిత్తీతు రాగమును బట్టి పాడదగినది. సౌలు చేత తరమ తరమబడుతున్నప్పుడు దావీదు గారు గాతులోనికి వెళ్ళి దాగుకున్నాడు. అక్కడ గిత్తీతు అనే రాగము నేర్చుకున్నాడు దావీదు గారు. దాని ద్వారా వెలువడబడినటువంటి ఈ అధ్యాయము ఈ అధ్యాయము మన ప్రభువైన యేసుక్రీస్తు వారి గురించినటువంటి అధ్యాయము. దేవుణ్ణి మహిమపరిచేటువంటిది, మన ప్రభువైన యేసుక్రీస్తు వారిని స్తుతించేది, ఆరాధించేది, ఘనపరిచేది, ఆయనను మహిమపరిచేది ఈ అధ్యాయంలో మనము చూస్తాము. దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క ప్రభావము మనం ఈ అధ్యాయంలో మనము చూస్తాము. ఈ అధ్యాయము ఆరాధన కలిగినటువంటి అధ్యాయముగా, ప్రవచనము కలిగినటువంటి అధ్యాయముగా మనము చూస్తూ ఉన్నాం. చూడండి, ఒకటో వచనంలో, యెహోవా మా ప్రభువా, ఆకాశములలో నీ మహిమను కనుపరచువాడా. దేవుని యొక్క మహిమ ఎక్కడ కనుపరుస్తున్నాడంట? ఆకాశములో. ఆకాశం చూడగా చూడగానే మనకు దేవుని యొక్క మహిమ అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ భూమి అంతట నీ నామం ఎంత ప్రభావము కలది. భూమి అంతటా దేవుని యొక్క ప్రభావము, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క కృప, దేవుని యొక్క దయ, దేవుని యొక్క జాలి ఎంతో ప్రభావం కలిగినటువంటి నామముగా మనము చూస్తున్నాము. ఆకాశములలో నీ మహిమను కనుపరచువాడా. ఆకాశంలో దేవుని యొక్క మహిమ ఉంటూ వచ్చింది. ఆకాశము చెబుతూ ఉన్నది దేవుని మహిమ గురించి. తద్వారాగా మనము కూడా ప్రకృతి ద్వారాగా దేవుడు చేస్తున్నటువంటి శక్తిని బట్టి, దేవుడు ఆ ఆకాశంలో దాగి ఉంచినటువంటి ప్రతి దానిని బట్టి మనము కూడా దేవుని ఆరాధించేటువంటి వారముగా, స్తుతించేటువంటి వారముగా ఉండాలి. ఇవి ఎవరి నిమిత్తమో దేవుడు ఏర్పాటు చేస్తూ వచ్చినాడు? కేవలం మానవుని నిమిత్తమే దేవుడు ఏర్పాటు చేస్తూ వచ్చినాడు. మనకు ఆది కాండము ఒకటో అధ్యాయము మనం ధ్యానిస్తే, ఇది మీ కొరకే, సమస్తము మీ కొరకే, ఈ భూమిని నిండించి అభివృద్ధి చేసి ఫలించి వీటిని అనుభవించేటువంటి వారుగా ఉండాలని మీరు నా పోలికగా చే చేసుకున్నటువంటి వాడును. కాబట్టి వీటన్నిటిని మీరు అనుభవించి మీరు మహిమపరిచేటువంటి వారుగా, ఘనపరిచేటువంటి వారుగా ఉండాలి అని మన ప్రభుని యేసుక్రీస్తు వారు ఆది కాండంలోనే, ఆది కాండం ఒకటో అధ్యాయంలోనే మనకు చెబుతూ వచ్చినాడు. ప్రతి దాని నిమిత్తము మనము దేవునికి మహిమ చెల్లించేటువంటి వారముగా, స్తుతులు చెల్లించేటువంటి వారముగా, ఘనపరిచేటువంటి వారముగా, హెచ్చించేటువంటి వారముగా ఉండాలి. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మనము దేవుణ్ణి ఆరాధించేటువంటి వారముగా, స్తుతించేటువంటి వారముగా, ఘనపరిచేటువంటి వారముగా ఉండాలి. దేవుడు మన కొరకు సిద్ధపరిచినటువంటి ఈ భూమి ఆకాశాలను బట్టి మన కొరకు సిద్ధపరిచినటువంటి ప్రతి దాని నిమిత్తము మనం దేవుణ్ణి ఆరాధించేటువంటి వారముగా, స్తుతించేటువంటి వారముగా ఉండాలి. ఇక్కడ శత్రువును పగ తీర్చుకున్న వారిని మాన్పివేటకై నీ విరోధులను బట్టి బల బాలుడి యొక్క చంటి పిల్లల యొక్క స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. ఆ దుర్గము మన ప్రభుని యేసుక్రీస్తు వారి బలమైనటువంటి దుర్గము. ఈ భూమి మీద సమాధానం ఉండాలి. సమాధానకర్త మన దేవుడు. సర్వోన్నతమైనటువంటి స్థలములో ఆయనకు మహిమ. కాబట్టి సమాధానము, సమాధానము, సమాధానం. అల్లరికి కర్త కాదు మన దేవుడు. శత్రువులను మాన్పివేయటానికి, శత్రువు గుండెల్లో మన ప్రభుని యేసుక్రీస్తు వారి నివాసము చేయటానికి, సమాధానపరచడానికి, శాంతిపరచటానికి మన ప్రభుని యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చినాడు. కాబట్టి శత్రువు కలిగినటువంటి భూమిగా ఉండకూడదు. ఈ లోకమంతా ప్రశాంతముగా ఉండాలి, శాంతియుతముగా ఉండాలి, సమాధానముగా ఉండాలి. ప్రతి ఒక్కరూ దయా, వాత్సల్యత, కన్నులు పొందుకున్నటువంటి వారుగా ఉండాలి. శత్రు సమూహాలు ఉండకూడదు అని మనము ఇక్కడ దేవుని యొక్క భావం మనము చూస్తూ ఉంటాం. ఇక్కడ మనము కూడా ఒకటి నేర్చుకోవాలి. మనము దేవుణ్ణి సేవిస్తున్నాము, దేవుని ఘనపరుస్తున్నాము, నిత్యము దేవుణ్ణి ఆరాధించేటువంటి వారముగా ఉన్నాము. కాబట్టి మనకు కూడా శత్రువులు ఎవరు కూడా ఉండకూడదండి. పగ, కలహములు, విరోధములు ఇవి ఏమీ ఉండకూడదు. మన ఆరాధన బట్టి, మనం జీవించేటువంటి ప్రవర్తన బట్టి, మన యొక్క జీవితాన్ని బట్టి, మన యొక్క సాక్షిని బట్టి ప్రభుని యేసుక్రీస్తు వారు అందరినీ ప్రేమిస్తూ వచ్చినాడు. ఆయన హింసించేటువంటి వారిని ప్రేమిస్తూ వచ్చినాడు. ఆయన గాయపరిచే వారిని ప్రేమిస్తూ వచ్చినాడు. ఆయన కొట్టినటువంటి వారిని ప్రేమిస్తూ వచ్చినారు. ప్రతి ఒక్కరిని దేవుడు ఎంతగానో ప్రేమిస్తూ వచ్చినాడు. శత్రు సహితము మాన్పివేటకై చూడండి స్తుతి పెడుతూ వచ్చినాడు దేవుడు. ప్రశాంతమైనటువంటి జీవితాన్ని పెడుతూ వచ్చినాడు. కానీ మనము రక్షించబడినటువంటి పేరు మాత్రమే ఉన్నది, కానీ మనము దేవుని యొక్క అడుగు జాడలో నడవలేనటువంటి వారము. ఇంకా మనకు శత్రువులు, పగలు, విరోధులు కలిగినటువంటి జీవితమే ఉంటుంది. మన నోట నిత్యము స్తుతి ఉండాలి. స్తుతి చెల్లించుట యథార్థవంతులకు శోభస్కరము. యథార్థవంతులు స్తుతి చేయుట ఎంతో మంచిది.
శోభస్కరము, అది ఎంతో మనోహరము. కాబట్టి మనము నీతిమంతుల యొక్క బిడ్డలము, నీతిమంతుడైనటువంటి ప్రభుని యేసుక్రీస్తు వారి యొక్క బిడ్డలము, యథార్థవంతుడైనటువంటి ప్రభుని యేసుక్రీస్తు వారి యొక్క బిడ్డలము. కాబట్టి మన నోట నిత్యం ఎప్పుడు దేవుని యొక్క స్తుతి, ఆరాధన, ఘనపరిచేటువంటిది, కృప, దయ, వాత్సల్యత కలిగినటువంటి జీవితమే ఉండాలి. నిత్యము స్తుతి కలిగినటువంటిదే ఉండాలి. శత్రువు, పగలు, ద్వేషములు, విరోధత్వం కలిగినటువంటిది ఏది కూడా ఉండకూడదు. సమాధానకర్త మన దేవుడు. కాబట్టి మనము కూడా సమాధానముగా ఉండాలి, సమాధానమును వెంటాడాలి. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు. కాబట్టి సమాధానము కలిగినటువంటి వారముగా ఉంటే దేవుని ఆరాధించి స్తుతించేటువంటి వారముగా ఉండవచ్చు. మూడవ వచనంలో, నీ చేతి పని అయిన నీ ఆకాశములను నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా నీవు మనిషిని జ్ఞాపకము చేసుకున్నట్టుకు వాడు ఏపాటివాడు? చూడండి, దేవుని చేతి పని ఆకాశ నక్షత్రములను ఎంతగానో దేవుడు సృష్టిస్తూ వచ్చినాడు తన యొక్క చేతి పనుల ద్వారాగా. వీటన్నిటిని చూస్తే ఎంతగానో మానవుని జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడు ఏపాటివాడు? ఈ అద్భుతమైనటువంటి వర్ణన, ఈ అద్భుతమైనటువంటి చేతి పనులు, వీటన్నిటిని చూస్తూ ఉంటుంటే ఇవి ఎంతో జ్ఞానకు మించినటువంటివి, జ్ఞానానికి మించినటువంటివి. అయితే మనుషులకి జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడు ఏ పాటివాడు? మీరు జ్ఞాపకం చేసుకోవటానికి మనుషుడు ఏ పాటివాడు? ఈ సృష్టిని బట్టి చెబుతున్నటువంటి మాటలు చూడండి. ఇంకా నరపుత్రుని దర్శించుటకు వాడు ఏ పాటివాడు? దేవుని కంటే వారిని కొంచెముగా తక్కువగా చేసి ఉన్నావు. కాబట్టి దేవుని కంటే తక్కువగా మన ప్రభుని యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చినాడండి. దేవత తగ్గించుకున్నాడు, తగ్గించుకున్నాడు. పశువుల పాకలో పుడుతూ వచ్చినాడు మన దేవుడు, తగ్గించుకున్నాడు. తక్కువ వానిగా దేవుడు చేస్తూ వచ్చినాడు. దేవుని కంటే వారిని కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నావు. తగ్గించుకొని రావటం వలన దేవుడు ఈ భూమి మీద మనము దేవుని యొక్క సంకల్పాలు, ఉద్దేశాలు మనము చూస్తూ ఉంటాము. తగ్గించుకున్నాడు మానవాళి నిమిత్తము, మానవ జాతి నిమిత్తము దేవుని కంటే వారిని కొంచెముగా తక్కువ చేసి ఉన్నావు. చూడండి, ఎంత తగ్గింపుతో దేవుడు తన కుమారుని పంపిస్తూ వచ్చినాడు. మన కోసమే తగ్గించుకుంటూ వచ్చినాడు. మన పాపాలు, అపరాధములు, దోషములు తీసివేయటానికి. ఇంకా నువ్వు అపరాధములతో, పాపములతో జీవిస్తూ ఉన్నావా? దేవుడు తగ్గించుకుని వచ్చినాడండి మన పాపం నిమిత్తము, దోషము నిమిత్తం తీసివేయటానికి. ఆ కలవరి శిలువలో ఆయన రమ్మ అమూల్యమైన ప్రశస్తమైన రక్తాన్ని చిందిస్తూ వచ్చినాడండి. తగ్గించుకున్నాడు, తను తను తగ్గించుకొని ఈ భూమి మీదకి వచ్చినాడు. కాబట్టి మనము దేవుని యొక్క జీవితాన్ని, దేవుడి యొక్క విలువలను, దేవుని యొక్క సంకల్పాలను, దేవుని యొక్క చేతి పనులను మనం జ్ఞాపకము చేసుకొని మన కోసమే అని నిత్యము దేవుని మహిమపరిచేటువంటి వారముగా, స్తుతించేటువంటి వారముగా, ఘనపరిచేటువంటి వారముగా ఉండాలి. తర్వాత చూస్తే ఆరో వచనంలో, నీ చేతి పనుల మీద వారిని అధికారం ఇచ్చి ఉన్నావు. గొర్రెలన్నిటినీ, ఎడ్లన్నిటినీ, అడవి మృగములను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను, సముద్ర మార్గములను సంచరించు వాటన్నిటినీ వాని పాదముల కింద నీవు ఉంచి ఉన్నావు. యెహోవా మా ప్రభువా, భూమి అంతట నీ నామం ఎంత ప్రభావము కలిగినటువంటిది. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు సృష్టిని ఎంతగానో ఏ విధంగా చేస్తూ వచ్చినాడో మన గమనానికి తీసుకొని వచ్చినాడు. సృష్టి గొప్పదే, కానీ సృష్టిని చేసినటువంటి దేవుని ఆరాధించాలి మనము. ప్రభుని యేసుక్రీస్తుని మనము స్తుతించి ఘనపరిచేటువంటి వారముగా ఉండాలి. సృష్టిని ఆరాధించకూడదు. ఈ లోకంలో సృష్టిని ఆరాధించేటువంటి వారు ఎక్కువ ఉన్నారు. భక్తులను ఈ సృష్టిలో సృష్టి ద్వారాగా మనుషుల ద్వారాగా ఏర్పాటు చేయబడినటువంటి మనుషులను ఘనపరిచేటువంటి వారుగా ఉంటారు. హెచ్చు తగ్గులు కలిగినటువంటి వారుగా ఉంటారు. సృష్టికర్తనటువంటి వారు దేవుని మర్చిపోయి సృష్టిని పూజిస్తున్నారు. మనకు రోమపత్రిక ఒకటో అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాము. కాబట్టి దేవుడు సృష్టిని ఇక్కడ వర్ణిస్తున్నాడు. సృష్టి ఎంతో గొప్పది, కానీ సృష్టిని చేసినటువంటి మన దేవుడు ప్రభుని యేసుక్రీస్తు వాడు ఎంతో గొప్పవాడు, ఎంతో మహనీయుడు. కాబట్టి మన దేవుణ్ణి ఆరాధించేటువంటి వారముగా, స్తుతించేటువంటి వారముగా, ఘనపరిచేటువంటి వారముగా ఉండాలి. కేవలము మన కోసము తగ్గించుకొని వచ్చినాడు, సమాధానముగా వచ్చినాడు. అనేక రకాలుగా మనల్ని సమాధానపరచడానికి ప్రభుని యేసుక్రీస్తు వారు మన కోసము చనిపోతూ వచ్చినాడు. ఈ ఉదయకాల సమయంలో ప్రభుని యేసుక్రీస్తుని అంగీకరించకపోతే నేడే రక్షణ దినము, నేడే అనుకూలమైనటువంటి సమయము. ప్రియ సహోదరుడు సహోదరి, కుటుంబ జీవితాలలో పిల్లలకు రక్షణ లేనటువంటి వారు చాలామంది ఉన్నారు, తల్లిదండ్రులకు రక్షణ లేనటువంటి వారు చాలామంది ఉన్నారు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలు ప్రతి నోటి నుంచి దేవునికి స్తుతి రావాలి. దేవుని మహిమపరిచేది, దేవుని ఆరాధించేది, కుటుంబం మొత్తము దేవుని ఘనపరిచేదిగా, దేవుని స్తుతించేటువంటిదిగా కనిపించాలి. ఈ ఉదయకాల సమయంలో దేవుని ఆరాధించే వాళ్ళుగా, దేవుని స్తుతించేవారుగా, కుటుంబం మొత్తము దేవుని ఘనపరిచేటువంటి వారుగా ఉండాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రవచనాత్మకముగా కొత్త నిబంధనలో మాట్లాడినటువంటి మాటలు మనము చూస్తూ ఉన్నాము. కాబట్టి నేటి దినాన్న మనము కూడా అలాగా ఈ వాక్యాలను ఆధారము చేసుకొని మనము కూడా దేవుని స్తుతించి ఆరాధించి ఘనపరిచేటువంటి వారముగా ఉండాలి. ఇలాగ దేవుడు మన కుటుంబాలను మనల్ని దీవించి ఆశీర్వదించిన గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా, వినిపించిన లేఖన భాగాలను బట్టి వందనాలు ప్రభా. సృష్టిని ఎంతగానో చేస్తూ వచ్చినారు, అది మా కోసమే ప్రభా, అందుకు వందనాలు స్తోత్రాలు ప్రభా. మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఏ పాటి వారమయ్యా, ఏ పాటి వారమయ్యా, దయతో మమ్మల్ని కనికరించి మాకు రక్షణ ఇచ్చినటువంటి భాగ్యాన్ని బట్టి వందనాలు. ఇంకా అనేకమైనటువంటి కుటుంబాలలో పిల్లలకు, భర్తలకు, భార్యలకు రక్షణ లేనటువంటి వారు చాలామంది ఉన్నారు ప్రభా. వారి పని మీ కనుదృష్టి ఉంచండి. మా కోసం తగ్గించుకొని ఈ భూమి మీదకి వచ్చినారు ప్రభా. మీ అమూల్యమైన ప్రశస్తమైన నిర్దోషమైన రక్తాన్ని చిందిస్తూ వచ్చినారు. అలాంటి జీవితము ప్రభా ప్రతి ఒక్కరూ గుర్తెరగటానికి, ప్రతి ఒక్కరి నోట మీ మాటలు ఉండటానికి మీ యొక్క స్తుతి, మీ యొక్క ఆరాధన ఉండటానికి ప్రతి ఒక్క కుటుంబాన్ని కనికరించి మీరు బలపరిచి, మీరే ఆదరించి, ప్రోత్సాహపరిచి నడిపిస్తురామని ప్రార్థన చేసిన ప్రభా. ప్రతి ఒక్క కుటుంబంలో రక్షణ కార్యం జరిగించి మీరు మహిమ పొందుతురామని ప్రార్థన చేస్తూ నేను దీన ప్రార్థన ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.